Welcome to J five news. గీత కార్మికులకు ఉచిత ఇన్సూరెన్స్ పత్రాలు పంపిణీ. ఆంధ్ర రాష్ట్రంలో గీత కార్మికులు తాడి చెట్టు మీద నుండి పడి చనిపోతే వారి కుటుంబాన్ని ఆదుకునే ప్రభుత్వం లేదు. ఎన్నికల సమయంలో వారి లబ్ధి కోసం వాగ్దానాలు ఇవ్వడమే తప్ప నెరవేర్చిన దాఖలాలు లేవు. ఈ కులవృత్తిని ఎంచుకుని ఎన్నో కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఆకాశానికి ఎగపాకుతూ తాడి చెట్టు ఇచ్చే కల్లులు తీసుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఆ ఇంటి యజమాని చనిపోతే ఆ కుటుంబానికి దిక్కులేని పరిస్థితి. గీత కార్మికుల కుటుంబాల ఆవేదనను దృష్టిలో ఉంచుకుని గీత కార్మికులకు ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర జైగౌడ సేన అధ్యక్షులు మోర్ల ఏడుకొండలు పిలుపుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వెలిచేరు గ్రామ శివారు యూజీపాలెం ఉదలమ్మ కమ్యూనిటీ హాలులో రాష్ట్ర జైగౌడ సేన ప్రధాన కార్యదర్శి వంక రామకృష్ణ గౌడ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మిద్దె ఆదినారాయణ, కొత్తపేట ఎంపీపీ మార్గాన్ని గంగాధర్రావు, కొత్తపేట బీజేపీ కన్వీనర్ అయినవిల్లి సత్యబాబు గౌడ, నంగెడ్డ రంగారావు గౌడ పాల్గొన్నారు. ముందుగా బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సమావేశంలో గౌడ పెద్దలు మాట్లాడుతూ గీత కార్మికులకు ఇన్సూరెన్స్ చేయించడం ఇది ఒక మంచి శుభ పరిణామం అని వంకా రామకృష్ణ గౌడ్ తన సొంత డబ్బులతో నూట యాభై మంది గీత కార్మికులకు ఇన్సూరెన్స్ చేయించడంపై జయగౌడ సేన వర్కింగ్ ప్రెసిడెంట్ నంగెడ్డ రంగారావు గౌడ ప్రోత్సాహంతో ఇంతవరకు ఈ కార్యక్రమం వచ్చిందని కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న గౌడ పెద్దలు అభినందించారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి గీత కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని, ఈ ఇన్సూరెన్స్ ద్వారా కుటుంబ యజమానికి ప్రమాదం జరిగితే ఆ కుటుంబానికి ఐదు లక్షల నగదు రూపంలో ఇంటి వద్దకు వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా జయగౌడ సేన అధ్యక్షులు తొంట సుబ్రహ్మణ్యం గౌడ, తూర్పుగోదావరి జిల్లా గౌడ మహిళా అధ్యక్షురాలు మార్గాని లక్ష్మి, సుశీల సుశీల గౌడ, గ్రామ సర్పంచ్ వేముల శ్రీనివాస్, ఎంపీటీసీ మట్ట లక్ష్మీ బుజ్జి, ఆత్రేయపురం మండలం టీఎన్టీయూసీ అధ్యక్షులు గూడెల్ల నాగేంద్ర గౌడ, అయినం నాగరాజు పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
ఇంకా ముందు ముందు కూడా చాలా గ్రామాల్లో ఇలాంటి గీత కార్మికులు టెంపుల్కి వెళ్ళేవాళ్ళు కానీ, కులవృత్తి చేసుకునేవాళ్ళు, మన తాళ్ళు గీసేవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. మన వాళ్ళు పెద్దల సహకారంతో కూడా మిగతా గ్రామాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి వారికి ప్రభుత్వం అండగా ఉన్నా లేకపోయినా మనమే మేమే మా సంఘం తరఫున అండగా ఉండాలని నిర్ణయించుకుని ఈ కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందుగా ఇటువంటి కార్యక్రమాలు చేయ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.